Delhi assembly ఎన్నికల తతంగం పూర్తయిన తర్వాత తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీలో పూర్తిగా విలీనం అవుతుందని సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం సాగుతోంది. ఢిల్లీ లిక్కర్ కేసులో ఇరుక్కున్న తన కుమార్తె కవితను రక్షించుకోవటానికి కేసీఆర్ బీజేపీకి పూర్తిగా లొంగిపోయాడని ప్రచారం జోరుగా సాగుతోంది. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ను పూర్తిగా తుడిచిపెట్టడానికి ప్రచారం జరుగుతుండవచ్చు. అయితే దానిపై కేసీఆర్ కుమారుడు కేటీఆర్ తీవ్రంగా ఎక్స్లో స్పందించారు. తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పాటు తన తండ్రి చేసిన పోరాటాన్ని ఆయన ప్రజలకు గుర్తు చేశారు. ఇరవై నాలుగేళ్లుగా ఇలాంటి ఎన్నో కుట్రలు, కుతంత్రాలు, కుట్రదారులను మా పార్టీ ఎదుర్కొంది. ఇవన్నీ దాటుకుని నిబద్ధత, పట్టుదలతో అవిశ్రాంతంగా పోరాడి తెలంగాణను సాధించింది. పోరాడి తెచ్చుకున్న తెలంగాణను అభివృద్ధిలో అగ్రగామాన్ని అగ్రభాగాన్ని నిలబెట్టాం. ఆత్మగౌరవం, అభివృద్ధిని పర్యాయపదాలుగా మార్చుకుని ఆదర్శంగా ఉండేలా తీర్చిదిద్దాం. ఎప్పటిలాగే బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజల కోసం నిలబడుతుంది. ఇప్పటికైనా బీఆర్ఎస్ పార్టీపై అడ్డగోలు అసత్యాలు, దుష్ప్రచారాలు మానుకోవాలంటూ కేటీఆర్ ఎక్స్లో పేర్కొన్నారు. ఎన్నటికీ ఎవరికీ తలంచేది లేదని B R S working committee K T Rama Rao చెప్పటాన్ని కార్యకర్తలు ఆసక్తితో గమనిస్తున్నారు. బీఆర్ఎస్ విలీనం, పొత్తులు అంటూ వచ్చిన వార్తలపై కేటీఆర్ మండిపడుతున్నారు. బీఆర్ఎస్పై నిరాధారంగా దుష్ప్రచారం చేస్తున్న మీడియా సంస్థలు, వ్యక్తులు వెంటనే ప్రజలకు వివరణ ఇవ్వాలని, లేకుంటే వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అయితే ఇలాంటి హెచ్చరికలు మామూలే, అలాంటి పుకార్లు లేపటం కూడా మామూలే, ఇలా జరిగిపోతూ ఉంది తతంగం. అయితే మీడియాలో వస్తున్న ఊహాగానాలను పూర్తిగా కొట్టిపారేయటానికి వీలు లేదు. పార్టీ నుంచి అనేక మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించి కాంగ్రెస్లో చేరిపోతున్నారు. బీజేపీ వైపు వారు చూడటం లేదు. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో కానీ పార్లమెంటు ఎన్నికల్లో కానీ బీజేపీ తెలంగాణ రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ అధికారంలోకి రాలేదని ప్రజలు విశ్వసిస్తున్నారు. సహజంగానే ప్రజాప్రతినిధులు కూడా అదే అభిప్రాయంతో ఉన్నట్టుగా కనిపిస్తున్నది. రానున్న కాలంలో కాంగ్రెస్ పార్టీదే భవిష్యత్తు అన్న స్థిరాభిప్రాయానికి ప్రజలు వచ్చేశారు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై ఏడు పాయింట్ ఐదు శాతం ఓట్లతో ముప్పై తొమ్మిది సీట్లు గెలుచుకున్న బీఆర్ఎస్ శాసనసభ్యుల సంఖ్య ముప్పైకి దిగువ పడిపోయింది. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓట్ల శాతం పదహారు పాయింట్ ఆరు ఎనిమిది శాతానికి పడిపోయింది. ఒక్క పా పార్లమెంటు సీటు కూడా గెలుచుకోలేకపోయింది. అసెంబ్లీలో ఎనిమిది సీట్లు ప పదం పదమూడు పాయింట్ తొమ్మిది శాతం ఓట్లు సంపాదించుతున్న బీజేపీ పార్లమెంటు ఎన్నికల్లో ఓట్ల శాతాన్ని ముప్పై ఐదుకి పెంచుకుంది, ఎనిమిది సీట్లు గెలుచుకుంది. అంటే పార్లమెంట్లోనూ అసెంబ్లీ కూడా ఎనిమిది సీట్లు గెలుచుకుంది. అసెంబ్లీలో పదమూడు పాయింట్ తొమ్మిది శాతం ఓట్లు వస్తే పార్లమెంటు ఎన్నికల నాటికి ముప్పై ఐదు శాతానికి పెరిగాయి.
కాంగ్రెస్ ఓట్ల శాతం అసెంబ్లీకి లోక్సభ ఎన్నికలకు ఒక్క శాతం కూడా ఓట్లు పెరగలేదు. అయినా ఎనిమిది స్థానాలు గెలుచుకుంది. కాంగ్రెస్తో విడివిడిగా పోటీ చేస్తే తాము అసెంబ్లీ ఎన్నికల్లో కానీ లోక్సభ ఎన్నికల్లో కానీ గెలుపొందలేమని బీఆర్ఎస్ బీజేపీలు గుర్తించాయి. రెండు పార్టీలు విలీనం అవుతాయన్న వదంతులను వ్యాప్తి చేయటం ద్వారా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వెళ్లకుండా నిరోధించగలగని ఆశిస్తున్నారు. వారు కనీసం తమ పార్టీలో చేరతారేమని బీజేపీ ఆశిస్తున్నది. హైకోర్టులో ఫిరాయించిన ముగ్గురు ప్రజాప్రతినిధులు దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావులను అనర్హత వేటు వేయాలన్న పిటిషన్లపై విచారణ పూర్తయింది. తీర్పు ఏ క్షణంలోనైనా వెలువడవచ్చు. ఆ తీర్పుపై బీఆర్ఎస్ భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. నిజానికి కొత్తగా ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో ఫిరాయింపులకు తెరతీసింది కేసీఆర్ గారే. అరవై ఒక్క మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలను ఇతర పార్టీల నుంచి నిబంధనలకు విరుద్ధంగా ఆయన తన పార్టీలో తీసుకున్నారు. మొట్టమొదటిగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం నిర్మల నియోజకవర్గం నుంచి బీఎస్పీ ఎమ్మెల్యేగా గెలిచిన ఇంద్రకరణ్ రెడ్డి, సిర్పూరు కాగజ్ నగర్ నియోజకవర్గం నుంచి బీఎస్సీ బీఎస్పీ ఎమ్మెల్యేగా నిలిచిన కోనేరు కోనప్పను టీఆర్ఎస్లో చేర్చుకుని ఫిరాయింపులకు నాంది పలికారు. టీడీపీ తరపున గెలిచిన పదకొండు మంది ఎమ్మెల్యేలను తన పార్టీలో చేర్చుకుని తలసాని యాదవ్కు మంత్రి పదవి ఇచ్చి టీడీపీ పార్టీని తెలంగాణలో లేకుండా చేశారు కేసీఆర్. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు నలుగురు ఎంపీలు, ఇరవై ఐదు ఎమ్మెల్యేలు, పద్దెనిమిది మంది ఎమ్మెల్సీలు, మొత్తం నలభై ఏడు మంది అధికార పార్టీ వారిని తన పార్టీలో చేర్చుకుని రాజకీయ పదవులు కట్టిపెట్టారు కట్టబెట్టారు. రెండోసారి సంపూర్ణ మెజారిటీతో ఎనభై ఎనిమిది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గెలిచిన ప్రతిపక్ష హోదా కాంగ్రెస్ పార్టీకి ఉండకూడదన్న అహంకార ధోరణితో కాంగ్రెస్ నుంచి గెలిచిన ఇరవై రెండు మంది ఎమ్మెల్యేలను రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా పార్టీ ఫిరాయింపులకు పాల్పడేలా ప్రోత్సహించారు. ఇప్పుడు రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఎనభై ఎనిమిది సీట్లు వచ్చినా ఈసారి వంద సీట్లు గెలుస్తామని ప్రగల్భాలు పలికి కేవలం వంద ఎమ్మెల్యేల సంఖ్యాబలం చూయించుకోవటానికి కాంగ్రెస్ ఎమ్మెల్యేలను నయానో భయానో తన పార్టీలా చేరేలా ఫిరాయి ఫిరాయింపులు చేయించారు కేసీఆర్ గారు. ఇప్పుడు పార్టీ ఫిరాయింపులపై స్పీకర్కు వినతి పత్రాలు ఇవ్వటం, గవర్నర్కు ఫిర్యాదులు చేయటం, హైకోర్టులో కేసులు వేయటం చూస్తుంటే రాష్ట్ర ప్రజలకు బీఆర్ఎస్ కుటిల రాజకీయాలు అర్థమవుతున్నాయి. కేసీఆర్ నియంత్రిత ధోరణికి విసిగిపోయి కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరు నచ్చి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరుతున్నారని కాంగ్రెస్ నాయకులు చెప్తున్నారు.